కానీ ఒక ఇన్ఫ్లుయెన్సర్ HarshaSai అనే వ్యక్తి ఐదు వందల కోట్లు తీసుకున్నారు బెట్టింగ్ యాప్ మీద. ఆ తర్వాత వాటన్నింటినీ కూడా ఏదో ఒక చేత్తో తీసుకుని ఇంకో చేత్తో ఇవ్వడం అన్నట్టు కూడా ఆ ఈ వీడియోస్ లో కూడా లక్ష రూపాయలు ఇవ్వడము, ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సహాయం చేయడం లాంటివి కూడా చేయడం జరిగింది కదా.
అవును, సి వన్ థింగ్, మనకి ఎక్కడైతే హ్యుమానిటీని బాగా ఎక్స్ప్రెస్ చేస్తామో అక్కడ సింపతి గెయిన్ అవుతుంది. సింపతి గెయిన్ అయిన తర్వాత పబ్లిక్ అట్రాక్ట్ అవుతారు. అట్రాక్ట్ అయిన తర్వాత మనకు బానిస అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అటువంటి బానిసత్వంలోకి మనుషులు వెళ్ళొద్దని చెప్పి చెప్తాను, దేనికి అట్రాక్ట్ కావద్దని చెప్పి చెప్తా ఉన్నాను. వన్స్ ఒక వ్యక్తి పైసి లక్ష రూపాయలు ఎక్కడికో దానం చేసిందంటే నిజంగా తన కష్టపడ్డ డబ్బు అయితే కనుక ఎవరు దానం చేయరు. చేస్తే లక్ష రూపాయలు ఎవరు చేయరు. మనం భిక్షగాలకు పది రూపాయలు ఇవ్వడానికి ఆలోచించుతాం. అటువంటి పరిస్థితుల్లో లక్షల రూపాయలు దానం చేస్తున్నంటే ఆ లక్ష రూపాయలు దానం చేసే వీడియో ఈయన పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియో చూసిన వాళ్ళకి పది లక్షల రూపాయలు వస్తున్నాయి. నిజంగానే దాన గుణం ఎక్కడ కనబడుతా ఉన్నది? ఇక్కడ ఆయన స్వార్థం, ఆయన బిజినెస్, ఆయన యూట్యూబ్ ప్రమోషన్స్, ఆయన వీడియోస్ ప్రమోషన్స్కి మనీ వాడుతున్నాడు. ఆ మనీని గెయిన్ చేయడానికి అని చెప్పేసి లక్ష ఖర్చు పెట్టి పది లక్షలు గెయిన్ చేస్తున్నాడు. మ్యాటర్ ఆఫ్ కామన్ సెన్స్ కదా. ఒక వ్యక్తి లక్ష రూపాయలు ఎందుకు ఇస్తున్నాడు అనేది మనం ఆలోచించితే, కొంచెం బుర్రబెట్టి ఆలోచించితే, ఇది మన డబ్బు, మన ప్రజల డబ్బు, దీన్ని వాడు ఇల్లీగల్ గా ఎర్న్ చేస్తున్నాడు. దాన్ని గెయిన్ చేసేసి మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మనీ రివర్స్ మళ్ళీ అదే ప్రజలకు ఇస్తూ వాడు ప్రమోషన్స్ గురించి వాడుకుంటా ఉన్నాడు. అట్లా వాడుకొని ప్రమోషన్ తెచ్చుకున్న వ్యక్తి యూట్యూబర్ వ్యూవర్స్ కానీ లేదంటే వ్యూవర్షిప్ పెంచుకున్న తర్వాత ఇటువంటి ఫ్రాడ్స్టర్ కంపెనీస్ అన్ని కూడా ముందుకు వచ్చేసి వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు. ఆ కంపెనీ మీద చర్య తీసుకోవాలి, సేమ్ టైం ఇటువంటి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కూడా చర్య తీసుకోవాలి. అన్నిటికంటే ఆడేటువంటి బుద్ధి జ్ఞానం ఉండేసి ఇటువంటి పూర్తిగా నిర్మూలించి ఆడకుండా ఉంటే మంచిది. ఒకటి చెప్పండి అండి, ఇప్పుడు ఎక్కడ ఎవరన్నా నిజంగానే దీంట్లో గెలుచుకొని నేను ఇన్ని డబ్బులు ఇన్ని లక్షలు సంపాదించిన వాడు ఎవడన్నా బయటకు వచ్చినాడా?
లేదు,
రైట్. బట్ దీంట్లో నష్టపోయేసి ప్రాణాలు కోల్పోయినాయి కొన్ని వేల వేల దాఖలాలు ఉన్నాయి, వేల దాఖలాలు ఉన్నాయి.
చాలా కుటుంబాలు ఉన్నాయి.
తల్లిదండ్రులు ఎంతో నమ్మి పిల్లలు నమ్మి స్కూల్స్కు ఫీజుకు దానికి దీనికి పంపించిన ఆ ఫీజు అమౌంట్స్ కూడా మిస్యూజ్ చేసేసి వాడుకుంటున్నారు. సో మనం ఆలోచించాలి, మార్పు మనలో రావాలి. అండ్ ఎవరైతే దీన్ని యాప్లో మీరు రిజిస్టర్ అవుతున్నారో లేదంటే కనుక ఎవరైతే ఈ గేమ్స్ ఆడుతున్నారో వాళ్ళు ఒకసారి సెన్స్, కామన్ సెన్స్తో ఆలోచిస్తే it's everything is a trash, nothing is perfect, nothing is so easy, and getting easy money is losing money very easily. And అది అది హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు మనోజ్ గారు.
ఇప్పుడు BettingApps మీద కూడా గవర్నమెంట్ ఉక్కుపాదం మోపే అవకాశం ఉందంటారు కంపెనీ మీద, కంపెనీస్ మీద BettingApps ఎవరైతే కంపెనీ ప్రమోట్ చేస్తారో.
ఒకటండి, ఇప్పుడు కొన్ని స్టేట్స్లో కొన్ని కంట్రీస్లలో ఇవి లీగలైజ్డ్ ఉన్నాయి.
ఓకే,
అయితే అవి ఆ లిమిట్స్లకు పరిమితం కావు, అక్రాస్ the globe ఉంటాయి, రైట్. కానీ ఇక్కడ ఎవరైతే మనీ ఇల్లీగల్గా ట్రాన్స్మిట్ చేస్తున్నారో వాళ్ళు చేస్తున్న ట్రాన్స్మిట్ చేస్తున్న మనీ ఇల్లీగల్, వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళ ఇన్కమ్ ఏదైతే వాళ్ళ అకౌంట్స్కి వస్తున్నాయో అవి ఇల్లీగల్ అవుతాయి. వాడు అక్కడ రన్ చేసుకునే వాడికి లీగలైజ్డ్ కంపెనీస్ కొన్ని కంపెనీస్ ఈవెన్ మన స్టేట్స్లో గోవా అక్కడిక్కడికి వెళ్తే అక్కడ లీగల్గా నడుస్తూ ఉన్నాయి కొన్ని. ఇప్పుడు మహారాష్ట్ర కట్ట వెళ్తే ఈ టూ నంబర్ గేమ్స్ అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం, ఈ మట్కా గేమ్లు అవన్నీ కూడా కొన్ని కం కొన్ని స్టేట్స్ దాన్ని లీగలైజ్ చేసినాయి.
గోవాకి వెళ్తే క్యాషినో ఇది చూస్తే ఇది లీగలైజ్ అయింది, బట్ అది మన స్టేట్లో అది ఇల్లీగల్. ప్రతి రాష్ట్రానికి ఒక డిఫరెంట్ యాక్ట్ ఉంటుంది, డిఫరెంట్ చట్టాలు ఉంటాయి. మన తెలంగాణ గేమింగ్ యాక్ట్లో మాత్రం ఇటువంటిది ముమ్మాటికి నేరం కాబట్టి ఇవి మన వాళ్ళు దీన్ని ఆడడం కానీ ఆడించడం కానీ దాన్ని ప్రమోట్ చేయడం కానీ ఇల్లీగల్ అంటుంది. ఇదే సేమ్ వేరే స్టేట్స్కి వెళ్తే అక్కడ permit, it's a permissible game. ఆ లిమిట్స్లో, ఆ జియోగ్రఫికల్ లిమిట్స్లోనే అది ఆడితే నేరం కాదు. కానీ అదే గేమ్ను ఇక్కడికి వచ్చేసి ఆడితే కనుక ఇక్కడ ఇది నేరం, ఈ ఈ రాష్ట్ర చట్టం చెప్తుంది కదా. సో కాబట్టి ఇక్కడ నుంచి మనీ పోయినా, ఇక్కడ నుంచి వచ్చినా, లేదంటే కనుక ఇక్కడ గేమ్ ఆడినా, దీన్ని ప్రమోట్ చేసినా కూడా నేరం కాబట్టే చట్టాలు వాటి మీద స్ట్రింజెంట్గా యాక్షన్ తీసుకుంటున్నాయి, కేసులు బుక్ చేసేసి వాళ్ళ లోపల పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు ఈ ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియోలు తీసేసి ఇంకోసారి మేము చేయమని కూడా మాట్లాడుతున్నారు వీడియోలో.
ఎస్, అది ఇంకోటి ఏంటంటే ignorance of law is not excusable అంటాము. అంటే ఇది చేస్తే తప్పు అని చెప్పి మాకు తెలియదు కాబట్టి నేను చేసిన అంటే దాన్ని క్షమించడానికి లేదు. చట్టమే చెప్తా ఉన్నది. నీకు తెలియక నువ్వు తప్పు చేసినాను, నేను తెలియక మర్డర్ చేసినాను, ఇది మర్డర్ చేస్తే నేరం అని చెప్పి నాకు తెలియదు అంటే మర్డర్ మర్డర్ అంతే, ఇంకా ప్రాణం పోయిందని తిరిగి రాదు. ఇది యాక్ట్ చట్ట మన తెలంగాణ రాష్ట్ర తెలంగాణ గేమింగ్ యాక్ట్లో ఇది తప్పే. ఈ తప్పు చేసేదాన్ని నువ్వు ప్రోత్సహించినట్టు నువ్వు నువ్వు బాధ్యత వహించాల్సిందే. కానీ నేను ఇంకొకసారి చేయను, నువ్వు ఇంకోసారి చేయవన్న దానికి okay, we agree with that, but నువ్వు చేసిన దానికి మాత్రం ఖచ్చితంగా నీకు శిక్ష అర్హుడివే, నువ్వు శిక్ష అనుభవించాల్సిందే.
ఓకే. ఇప్పుడు BettingApps లో ఈడీ విచారణ కొనసాగితే ఎటువంటి అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది?
అంశాలు ఎటువంటి అంటే ఒకటండి, E D enforcement directorate and money laundering, prevention of money laundering P M L A. దీన్ని ఏంటంటే ఒక వైట్ అమౌంట్ని సారీ బ్లాక్ అమౌంట్ని వైట్గా కన్వర్ట్ చేయడం. అంటే ఫర్ సపోజ్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎవరో ఒకరు ఒక ఇల్లీగల్గా ఒక what call like అంటే ఒక గోల్డ్ స్మగ్లింగ్ చేసినారు, లేకపోతే రాంగ్ వేలా ఏదన్నా అంటే వేరే స్టేట్స్ నుంచి కంట్రీస్ నుంచి డైమండ్స్ తీసుకొచ్చి అమ్మినారు, లేదంటే కనుక కొన్ని షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్ అయి ఉన్న వాటికి మోర్ డబ్బులు వస్తున్నాయి, వస్తున్నా కూడా వాళ్ళు ట్యాక్స్ కట్టలేరు. కట్టినప్పుడు ఏ అమౌంట్స్ అయితే నాన్ ట్యాక్సబుల్ ఇన్కమ్స్ ఏవైతుంటే that all call black money. Black మనీని కన్వర్ట్ చేసుకోవడానికి అని చెప్పేసి దాన్ని వైట్ చేస్తారు. లాండరింగ్ అంటే ఏంటి? లాండరింగ్ అంటే ఏంటి? ఉతికి ఆరేయడం దాన్ని. అంటే బ్లాక్ మనీని లాండరింగ్ చేయడం అంటే బ్లాక్ మనీని వైట్ కింద కడిగేసి వైట్ చేసుకోవడం. దానికి ఇటువంటి గేమింగ్ యాప్స్ అన్ని వాడుతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కానీ మనీ లాండరింగ్ చేయడము, బ్లాక్ను వైట్ కన్వర్ట్ చేయడం కూడా అది చట్టరీత్యా నేరమే. చేయడానికి ఇటువంటి ప్లాట్ఫామ్స్ వాడుతున్నారు కాబట్టి ఇటువంటి ప్లాట్ఫామ్ కూడా ఇల్లీగలే. సో అప్పుడు ఈడీ కనుక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్స్ వాళ్ళు చర్య తీసుకోవాలనుకుంటే ఫస్ట్ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మనీ ఎక్కడి నుంచి వచ్చింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వైట్ మనీయా బ్లాక్ మనీయా, వాళ్ళకి ఈ వైట్ ఈ ఈ మనీ కనుక నిజంగా వస్తే ట్యాక్సబుల్ ఇన్కమా లేకపోతే నాన్ ట్యాక్సబుల్ ఇన్కమా అన్నది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డ్యూటీ. దాన్ని విచారించాలంటే ఫస్ట్ పోలీసులు లేకపోతే సిబిఐ దాని మీద కేసులు పెట్టాలి. కేసులు పెట్టేసి దాన్ని మళ్ళీ ఈడీకి రెఫర్ చేయాలి. ఈడీకి రెఫర్ చేసిన తర్వాత ఈడీ అప్పుడు మనీ లాండరింగ్ ఎంత జరిగింది, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అని చెప్పి విచారించే ప్రాసెస్లో వీళ్ళ దగ్గరికి వీళ్ళకి నోటీస్ ఇవ్వడమా లేదంటే కనుక వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడమా, తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేయడం. HarshaSai ఈ రోజు కోట్ల రూపాయలు తీసుకుంటున్నాం అనుకుంటున్నాం. మరి ఇన్ని కోట్ల రూపాయలు ఈ వ్యక్తికి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎవరు పే చేస్తున్నారు, పే చేసేవాడికి వీళ్ళ ద్వారా వచ్చే వస్తున్న లాభం ఏంటిది? సో ఇవన్నీ కూడా step by step step by step తీగ లాగితే డొంక కదిలినట్టుగా వీళ్ళందరూ పదకొండు మంది కాదు, ఇంకెంతమంది ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్లో సబ్సిక్వెంట్గా మళ్ళీ ఇన్వాల్వ్ అవుతారు ఆ కేసు కింద అనేది మనకి తెలియదు. సో కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ కానీ పోలీస్ కానీ వీళ్ళన్నీ కూడా పూర్తి ఎంక్వైరీ చేస్తే ఇన్ని కోట్ల రూపాయలు ఎవరైతే బైకులు తగలబెట్టి డబ్బులు తగలబెట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనీసం తిండి తినడానికి నాలుగేళ్ళు వాళ్ళకి కడుపులోకి పోయే పరిస్థితి కూడా రేపు ఉండకపోవచ్చు. టోటల్ అమౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేసేస్తారు, బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అయిపోతుంది, వీళ్ళ అమౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది, వీళ్ళకి బయటికి వెళ్తే బ్రతకడానికి పరిస్థితి లేని లేని పరిస్థితి అవుతుంది, జైల్లో కూర్చుంటే చిప్పకూడు తినే పరిస్థితి ఏర్పడుతుంది. మరి దీన్ని యాప్ట్ చేస్తారా? నువ్వు కలర్ఫుల్ షర్ట్స్ వేసుకుని అద్దాలు పెట్టుకొని గాగల్స్ పెట్టుకొని బెంజ్ కార్లు తిరిగేసి నువ్వు ఈ పబ్లిక్ మైండ్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసిన అడ్వర్టైజ్మెంట్లో చూసి మురిసిపోతారా అనేది ఈ ఇన్ఫ్లుయెన్స్లో ఆలోచించ ఆలోచించి నిర్ధారించుకోవాల్సిన అవసరం.
చీట్ కూడా చేస్తున్నారు పబ్లిక్, చీట్ కూడా చేస్తున్నారు సార్.
చీట్ చేస్తున్నారు కాబట్టి కదా ఈ పోలీసు వాళ్ళు త్రీ ఎయిటీన్ బిఎన్ఎస్ అంటే మన ఐపీసీ ఫోర్ ట్వంటీ కింద అంటే చీటింగ్ కేసు కూడా వీళ్ళని బుక్ చేసినారు. అంటే ఎవ్రీవేర్ మోసం చేస్తే తప్ప డబ్బు సంపాదించే స్కోప్ లేకుంటే ఈరోజు అంటే డబ్బు లిమిటెడ్గా మన బ్రతుకు మనం సంపాదించుకోవాలంటే మనం మన థాట్స్ మన ఎక్స్పెక్టేషన్స్ లిమిట్ చేసుకుంటే సరిపోతుంది. బియాండ్ that నువ్వు పోవాలి, ఓవర్ నైట్ హీరోలం కావాలంటే ఓవర్ నైట్ ఎట్లయితే హీరోలం అవుతామో అదే ఓవర్ నైట్ జీరోలం అయిపోతుంది. అదే ఈరోజు జరుగుతున్న పరిణామాలు నంది గారు.
Thank you sir.